హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మార్నింగే ఉండేదానికన్నా ఇవాళ అయితే కొంచెం బియ్యం అయితే ఎక్కువ వేసి అన్నం వండుతున్నారనమాట. ఎందుకంటే మేస్త్రి వస్తారని. కానీ తీరా ఫోన్ చేసి రావట్లేదని చెప్పారండి. ఇంకా రేపటి నుంచి అయితే వస్తారనమాట. ఇంకెంత అన్నం వండిన తర్వాత మరి వేస్ట్గా పోకూడదు కదండి. అందువల్ల ఏంటంటే గులాబీ చెట్ల దగ్గర గడ్డి ఎక్కువ పెరిగిపోయింది అనమాట. అది తీయడానికి అయితే మనుషుల్ని పిలిపించారు, ఇద్దరు వస్తారనుకుంటా. ఇంకా నేనైతే ఈ లోపు మరి కూరలు ప్రిపేర్ చేయాలి కదా. ఆల్రెడీ వండుతున్న కూర సరిపోదు, అందువల్ల ఏంటంటే చిక్కుడుకాయలు బీన్స్ ఉన్నాయి, అవి అయితే సాంబార్ అయితే పెడుతున్నా. ఇంకా అక్కడైతే పులుసు మరుగుతుందండి. ఎండు చేపలు కడగడానికి వేడి నీళ్ళు కూడా మరుగుతున్నాయి. ఈ కూర అయితే నేను తిన్నానండి, కానీ ఇవాళ అయితే లైట్గా వేసుకుని తిన్నాను. ఎండు చేపలు వేసుకోకుండా లైట్గా పులుసు మాత్రం వేసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా ఎండు చేపల కూర నేను తిన్నాను అనమాట. అందువల్ల ఏదైనా కూర వండితే దాంతోనే వేసుకుని తింటాను. కానీ ఇవాళ అయితే టేస్ట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు, టమాటాలు, బీన్స్ అవి కట్ చేసుకుని అయితే ముందుగా పెట్టుకున్నానండి. బీన్స్ ఇంక ఉల్లిపాయలు కోస్తున్నాను. అన్నం అయితే వాచేసాను. ఇంక ఈలోపు ఏంటంటే నేను నిన్న ఒక బ్లౌజ్ చూపించాను కదండి, అదైతే ఇంకా నేను ఫ్రెష్ అయ్యి మంగళవారం కాబట్టి నేనైతే ఈ శారీ కట్టుకున్నానండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కరెక్ట్గా సెట్ అయిందనమాట cotton sari. Subscribe my channel. మధ్యాహ్నం వ్లాగ్లో కలుద్దాం.